అందరికీ నమస్కారం. ఒక yogi atma katha. శ్రీ గురుభ్యో నమః. పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలన్నీ మనం తెలుసుకుంటున్నామండి. ఇందుట్లో సందర్భంగా మహమ్మదీయ గారడీవాడి గురించి మనం తెలుసుకున్నాము. పరమహంస గారి యొక్క స్నేహ పరమహంస గారికి యుక్తేశ్వరగిరి గారు చెప్తున్నారండి. యుక్తేశ్వరగిరి గారి స్నేహితుడు బాబు అని, అంటే అతని పేరు తెలియదు, గుర్తులేదు కాబట్టి ఆ ఇక్కడ బాబు అని చెప్తున్నారు మనకి పరమహంస గారు. అతని యొక్క బరువైన పాతకాలపు బంగారపు గడియారం ఆ గొలుసుతో సహా చేతికి పెట్టుకుని ఉంటే అది మాయమైపోతుంది. అప్పుడు బాబుకి కన్నీళ్ళ ఆ పర్యంతం అయిపోతుందండి. అబ్దుల్ దయచేసి మా పెద్దల నాటి అమూల్య వస్తువు మళ్ళీ నాకు తిరిగి ఇచ్చేస్తాయి అంటాడు. ఎందుకంటే అది ఎంతో అమూల్యమైనది. అస్సలు కొంచెం సేపు ఉలుకు పలుకు లేకుండా ఆ మహమ్మదీయుడు అంటే అలాగే కూర్చుని ఉంటాడు. ఆ తర్వాత అంటాడు, ఇన్నపెట్టెలో నీకు ఐదు వందల రూపాయలు ఉన్నాయి, అవి తెచ్చి నాకు ఇయ్యి, నీ గడియారం ఎక్కడ దొరుకుతుందో అప్పుడు చెప్తానంటాడండి. వెంటనే ఆ బాబు వెర్రెత్తిన వాళ్ళలాగా ఇంటికి పరిగెత్తి కాసేపట్లో తిరిగి వచ్చి అఫ్జల్కి కావలసిన ఆ డబ్బు ఎంత అది చేతిలో పెట్టేస్తాడు. పెట్టేశాక మీ ఇంటి దగ్గర ఉన్న చిన్న వంతెన దగ్గరికి వెళ్ళు అని చెప్తాడండి ఫకీరు. హజరత్ని పిలిచి నీ గడియారము గొలుసు తెచ్చి ఇమ్మని అడుగు అంటాడు. అక్కడి నుంచి బాబు వెంటనే అక్కడికి ఉరిగితే తిరిగి వచ్చేటప్పుడు మాత్రం ఒంటి మీద వెళ్ళి ఆ వస్తువుని తీసుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చేటప్పుడు ఒంటి మీద విలువైన వస్తువు ఏదీ లేకుండా నిశ్చితంగా నవ్వుకుంటూ వస్తాడు. నువ్వు చెప్పిన ప్రకారమే హజరత్ని పిలిచాను, నా గడియారం గాల్లో దొల్లుకుంటూ వచ్చి నా కుడి చేతిలో పడింది అని బాబు చెప్తాడండి. మళ్ళీ మిమ్మల్ని ఇక్కడ కలుసుకోవటానికి వచ్చే ముందు దాన్ని ఇనప్పేటలో పెట్టి తాళం వేసి మరీ వచ్చాను అంటాడు. గడియారానికి బదులుగా జబర్దస్తిగా డబ్బులు వసూలు చేసుకున్న ఈ సుఖాంత విషాద నాటకానికి సాక్షులైన బాబు స్నేహితులు ఉన్నారు కదండి, వాళ్ళైతే అఫ్జల్ను చేదరించుకుంటూ చూసారండి. అప్పుడు అతను వీళ్ళని బుజ్జగింపు చేసే ధోరణితో మీకు కావలసిన పానీయం ఏదైనా ఒకటి ఉంటే చెప్పండి అని ఎందు హజరత్ దాన్ని తెచ్చి పెడతాడు అని చెప్తాడు. కొందరేమో పాలు అడుగుతారు, కొందరేమో పళ్ళ రసాలు అడుగుతారు. ఈ డీలపడ్డ బాబు ఉన్నాడు కదా, తను మాత్రం విస్కీ కావాలని అడుగుతాడండి. ఫకీర్ వెంటనే వీళ్ళు అడిగినవన్నీ కూడా పురమాయింపు చేసేస్తాడు. ఆజ్ఞాబద్ధుడైన హజరత్ ఏం చేస్తాడంటే సీల్ వేసిన పెట్టెల్ని వెంటనే దిగుమతి చేసేస్తాడు. అవి కిందకి దిగి వచ్చి దబ్బుని నేలకు తగులుతాయి. ప్రతి ఒక్కరికి కూడా తమకు కావలసిన పానీయములన్నీ దొరుకుతాయి అన్నమాట. అది ఒక నాలుగో అద్భుత ప్రదర్శన అవకాశం లాగా వాళ్ళ అతిథులందరికీ ఆహ్లాదం కలిగించింది అనటంలో సందేహమే లేదు అని చెప్తున్నారు. అఫ్జల్ అప్పటికప్పుడు మధ్యాహ్న భోజనాలన్నీ ఏర్పాటు చేయడానికి సంసిద్ధత ప్రకటిస్తాడనమాట. చాలా ఖరీదైన వంటకాల్ని పురమాయిస్తాడండి.
ఎందుకు అంటే అప్పుడు నా ఐదు వందల రూపాయలకి సరిపోయేటట్టు అనేక రకాల వంటకాలు కావాలి, అది కూడా ప్రతి పదార్థం బంగారపు పళ్ళెంలో వడ్డించాలి అంటాడండి. ప్రతివాడు తనకు కావలసినవి చెప్పగానే వెంటనే ఫకీర్ ఏం చేస్తాడంటే హజరత్ను పిలిచి గబగబా మళ్ళీ అవన్నీ పురమాయించేస్తాడనమాట. అవన్నీ వీళ్ళ కాళ్ళ దగ్గరికి వచ్చేస్తాయండి. ఎంతో మంచి రుచిగా వేడివేడిగా ఆ కావలసినవన్నీ కూడా అమర్చి ఉంటాయన్నమాట. గంట సేపు తృప్తిగా విందు ఆరగించి తరువాత వీళ్ళు ఆ గదిలోంచి బయటకు వచ్చేస్తారనమాట. తలతలదాడే ఆ బంగారు పళ్ళాలు కూడా ఎక్కడా కనిపించవు, అలాగే ఎంగిళ్ళు కూడా ఎక్కడా కనిపించవు అనమాట. అఫ్జల్ బంగారపు ఆ పళ్ళాల లాంటి వస్తువుల్ని అంత సులువుగా సంపాదించగలిగినప్పుడు పరాయి వాళ్ళ ఆస్తి కోసం ఎందుకు వెంపర్లాడుతున్నాడు అని ఇక్కడ ప్రశ్న పరమహంస గారు అడిగారనమాట యుక్తేశ్వరగిరి గారిని. ఎందుకంటే ఆ ఫకీరు ఆధ్యాత్మికంగా ఎక్కువేమీ అభివృద్ధి సాధించలేదు కదా. ఒకానొక యోగ ప్రక్రియ వల్ల అతనికి సూక్ష్మమండలంలో ప్రవేశం అనేది కలిగింది. అందులో ఏ కోరికైనా కూడా నెరవేరుతుందంట. హజరత్ అని ఆ సూక్ష్మమండల జీవి సహాయంతో ఒక బలిష్టమైన సంకల్ప శక్తితో అది ఆ ఆకాశ శక్తి అంటే ఈథరిక్ ఎనర్జీ ఏదైతే ఉందో దాని నుండి ఏ వస్తువుకు సంబంధించిన అణువుల అవన్నీ కూడా ఆకర్షించుకోగలుగుతున్నాడు. అదేవిధంగా సూక్ష్మ శక్తితో ఆ రూపొందించిన ఆ వస్తువులు నిర్మాణపరంగా క్షణభంగురమైపోయి వాటి నట్టే కాలం నిలిపి ఉంచట్లేదన్నమాట. సూక్ష్మశక్తితో సృష్టించిన మరి పరమహంస గారి యొక్క రక్షారేకు వెండిది కూడా అలాగే అదృశ్యమైపోతుంది కదండి. అది గాల్లో నుండి వచ్చి అలా అండి. అఫ్జల్ అప్పటికప్పటికి ఆ లౌకిక సంపద కోసం వెంపర్లాడేవాడు, కానీ ఎంతో కష్టపడి సంపాదించాల్సి వచ్చినా కూడా ఎక్కువ భరోసా పెట్టుకోనంతగా మన్నిక ఉన్నదంట. అయితే అఫ్జల్ దైవ సాక్షాత్కారం పొందినవాడు కాదు కదా అని చెప్తున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ శ్రేయస్కరంగాను అలౌకిక అద్భుత చర్యలు నిజమైన సాధువులు మాత్రమే చెయ్యగలరు. అఫ్జల్ అలాంటి వాడు కాదు కదా. అతను సర్వశక్తి సంపన్నుడైన సృష్టికర్తతో ఐక్యానుసంధానం అది పొంది ఉండడమే దీనికి కారణం అంటున్నారు. ఎందుకంటే ఆయన చాలా మామూలు మనిషి. సాధారణంగా మానవులు చనిపోయిన తర్వాత కానీ ప్రవేశించలేని సూక్ష్మ మండలంలోకి చొచ్చుకుపోయే అసాధారణమైన శక్తి మాత్రం ఆ యొక్క మహమ్మదీయ గారడి వాడికి ఉందండి. అప్పుడు ఆనాటి తరువాత మరెప్పుడు కూడా అఫ్జల్ని యుక్తేశ్వరగిరి గారు చూడలేదంట. కొన్నేళ్లకి ఆ యుక్తేశ్వరగిరి గారు అయిన స్నేహితుడు బాబు వాళ్ళ ఇంటికి వచ్చి ఆ ఆ యొక్క మహమ్మదీ గారడివాడంట తను తప్పు ఒప్పుకుంటూ చేసిన బహిరంగ ప్రకటన ఒకటి ఆ పత్రికలో అచ్చయిందని చూపిస్తాడనమాట.
ఈ విధంగా ఏమనంటే అఫ్జల్ అనే నేను పశ్చాత్తాప ప్రకటనగా ఈ అలౌకికమైన అద్భుత చర్యలు ఏవైతే ఉన్నాయో ఆ చేసే శక్తులు సంపాదించాలని చూసే వాళ్ళకి ఒక హెచ్చరికగా నేను రాస్తున్నాను అంటున్నాడు. ఏంటంటే దేవుడి దయ వల్ల, అలాగే ఆ యొక్క అఫ్జల్ ఖాన్ గురుదేవుల దయ వల్ల ఆయనకి సంక్రమించిన అద్భుత శక్తి ఏదైతే ఉందో దాన్ని ఆయన చాలా ఏళ్ళు దుర్వినియోగం చేస్తూ వచ్చారు కాబట్టి అహంకారంతో మదించారంట. అందువల్ల సాధారణంగా నీతి నియమాలకు నేను అతీతున్న అతీతుణ్ణి అని భావించాను కాబట్టి చివరికి నా అంతిమ న్యాయ నిర్ధారణ రోజు దగ్గర పడింది అని ఆ యొక్క ప్రకటనలో ఇచ్చారంటండి. ఈ మధ్య కలకత్తా అవతల ఒక రోడ్డున ఒక ముసలాయన కూడా తారసపడ్డాడు. ఆయన చేతిలో ఏదో బంగారం లాంటిది ఏదో మిలమిలా మెరుస్తుందంటండి. ఆయన కూడా నేనే అఫ్జల్ ఖాన్ అనే గొప్ప ఫకీర్ని, నీ చేతిలో ఉన్నదేమిటి అని అడిగాడంట. ఈ అల్లా ఈ బంగారు గుండు ఒక్కటే నాకు ఇచ్చాడు, ఈ ఫకీరు నీకెందుకు ఇది పనికిరాదు అన్నాడంటండి. ఆ గుండు తాకి జవాబు చెప్పకుండా వెళ్ళిపోయాడంట. వెంటనే నా బంగారం పోయింది అని ఆ ముసలాయన కుంటుకుంటూ వెంబడి పడ్డాడంటండి. గుర్తు పెట్టలే పట్టలేదా నన్ను అని అడుగుతున్నాడు. ఎవరంటారండి? అఫ్జల్ ఖానే అయ్యి ఉంటాడు కదా. మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you for watching.